Sit down, give sit.
మచ్చలేని మనసు మాది, మంచి పెంపు మమత మాది ప్రతి.
Teachers, please stay with the students and see. Here, teachers.
Hello, నేను ఇప్పుడు దాదాపు అర్ధ గంటకు ఎక్కువ అవుతుంది, గంట అవుతుంది అటు ఇటు. సరే.
Teachers, only boys they won't come now. After these students they will go to the classes. Boys they will come to the ground. Until that, unnecessarily don't get the disturb yourself, girls. Understand? Okay, all of you sit properly, everyone sit properly. So before we start the program, everyone pray the God. Close your eyes, everyone. We have the celebrations now.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోటి పంచాలతో. నువ్వు మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీద వచ్చే కోపం భోగినంత ముందు.
అప్పుడు ఇట్లా పడాలి.
విందు భోజనాలు చేసి రావడానికి నచ్చినట్టు ఊరిలో.
Nani, put your hands together. వేయండి మేడం.
పుట్టిల్లు తెలుగులో సంతోషాలకు శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి. ప్రేమల చిరునామా పరువాల గోదావరి పారేనమ్మ పంటలు కానుకై పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరుల చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు కురిసె మంచు జల్లు తెరిచే పూల కళ్ళు.
First of all.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
మంచి మర్యాదల్ని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతా. నీతి నిజాయితీ మాకు తోడు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి
ఈరోజు మన మానస స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ లో ముందస్తు సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా pre primary, primary, high school students వారి ముందుగానే మన ఫ్రెండ్స్, మన స్కూల్ ఫ్రెండ్స్ సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది చాలా సూపర్ కాన్సెప్ట్. ఎందుకంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ప్రతి ఫెస్టివల్ని ఇంటి దగ్గర మనం జరుపుకుంటాము. బట్ మన మానస స్కూల్ స్పెషల్ ఏంటంటే every celebrations, every festival complete class teachers, subject teachers, friends జరుపుకోవడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మకర సంక్రాంతి సందర్భంగా ముందస్తుగా సంబరాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో స్కూల్ మన ప్రీ ప్రైమరీ టీం అంతా కూడా మంచి డెకరేట్ చేసేసి వారు సంక్రాంతి ఈ రోజే వచ్చింది అనే ఊపులో మన పిల్లల్ని తీసుకొచ్చారు. దానితో పిల్లలు మంచి కేరింతలు కొడుతూ వాళ్ళు సంక్రాంతి పండుగను జరుపుకుంటున్న మన సంతోషంలో గాలిపటాలు ఎగరవేస్తూ భోగి మంటలతో చాలా ఎంజాయ్ చేశారు. సో దీన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రీ ప్రైమరీ టీచర్స్ అందరికి కూడా thanks. ఎందుకంటే మనం ఏ ఫెస్టివల్ చేసినా దానికి ఒక మీనింగ్ అనేది ఉంటుంది. మన భారతీయ సంప్రదాయ సంస్కృతుల్ని అతీతంగా ప్రతి ఫెస్టివల్కి ఒక కథ ఉంటుంది. సో దాన్ని మనం మన ఈ రోజు పిల్లలు మర్చిపోకుండా ఉండడానికి నేటి తరం ఈ ఉరుకుల పరుగుల జీవితాలలో మనం మన సంస్కృతిని కాపాడుకోవాలి. కాబట్టి మనం ప్రతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడము, దాని ప్రత్యేకతని ప్రతి స్టూడెంట్స్ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. సో మన ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు నేటి ఈ పిల్లలు రేపటి తరాలకి ఇంకా అందించాలి ఈ సంస్కృతి సాంప్రదాయాలను ఉద్దేశం కొద్దీ ఇంత బాగా నిర్వహించినందుకు మా టీచర్స్ అందరు కూడా మరొకసారి thanks చెప్పుకుంటూ, ముందస్తుగా మనం సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, జగిత్యాల పట్టణ ప్రజలందరూ కూడా మన మానస టీచర్స్, స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ తరపున ప్రతి ఒక్కరు కూడా జగిత్యాల పట్టణ ప్రజలందరూ కూడా ముందస్తుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. Thank you, thank you one and all.